Hi hello, welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. ఈరోజైతే మన టాపిక్ వచ్చేసి 1000 రూపాయల బడ్జెట్లో మంచి designer వర్క్ చేసి స్టిచ్చింగ్ చేసిన లాంగ్ ఫ్రాకులు చూసేద్దాం పదండి. ఇదైతే ఒక బ్లాక్ శారీ అనమాట. తన మేడం ఇచ్చారు, సిరి మేడం, మంచిర్యాల నుంచి. ఓన్లీ శారీ మాత్రమే తను ఇచ్చారు. వర్క్ చేసేసి స్టిచ్చింగ్ మొత్తం మేము చేసాము 1000 రూపాయల బడ్జెట్లో. వర్క్ అయితే కంప్యూటర్ వర్క్ చేసాము. ఫ్రంట్ వీనెట్ ఇచ్చాము. వర్క్ చూడండి ఎంత బాగుంది, ఎంత ఫినిషింగ్ ఉందో చూడండి ఒకసారి. చిన్న design అనమాట, వీనెట్ ఇచ్చాము. చాలా బాగుంది. బ్లాక్ మీద పింక్ కాంబినేషన్. బ్యాటరీ అయితే ఇలా డైమండ్ షేప్ అది డ్రాప్ షేప్ ఇచ్చాము. వేసుకున్నట్టు తను వేసుకున్న ఎంత బాగుందో చూడండి ఒకసారి. తను సాటిస్ఫై అయ్యి ఇంటికి పోయి వేసుకున్నప్పుడు వీడియో మాకు షేర్ చేశారు. ఫిట్టింగ్ అయితే సూపర్గా వచ్చింది. ఓన్లీ మెజర్మెంట్స్ ఫోన్లోనే తీసుకున్నాను నేను ఇవి. చాలా బాగా వచ్చింది. ఓన్లీ క్లాత్ మాత్రమే తను పంపించింది. వర్క్ చేసి స్టిచ్చింగ్ చేసినందుకు మేము 1000 రూపీస్ ఛార్జ్ చేసాము. ఇది వచ్చేసి సుమ మేడం గారు అని Palwancha లోకల్ తను పంపించారు. తన బ్లౌజ్ క్లాత్ అనమాట, ఎల్లో కలర్ది. అయితే ఆ ఎల్లో కలర్ క్లాత్కి మేము కింద బాటిల్ గ్రీన్ క్లాత్ తీసుకున్నాం. టాప్ వచ్చేసి ఎల్లో కలర్ వల్ల సుమ గారు వల్ల పాపకి స్టిచ్ చేయించారు. ఇది అది తన శారీలో బ్లౌజ్ క్లాత్ ఇది. కింద మొత్తం బాటిల్ గ్రీన్ తీసుకొని ఇలా బవ్వు ఇచ్చాము. నెట్ అయితే మొత్తం మాత్రం సింపుల్గా చేసాము. ట్యాజల్స్ చూడండి ఎలా ఇచ్చాము, ఎంత బాగుందో చూడండి. లాంగ్ ఫ్రాక్ సింపుల్గా చాలా బాగుంది. ఇది కూడా 1000 బడ్జెట్లో కంప్లీట్ అయిపోయింది. Bottle green and yellow combination ఎలా ఉందో చూసి మీరే కామెంట్ చేయండి. ఫిట్టింగ్ అయితే సూపర్గా వచ్చింది. వాళ్ళు వేసుకున్న ఫొటోస్ కూడా మీకు వీడియో చివరిలో పెడతాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.